ఈరోజు ఎపిసోడ్లో నామినేషన్స్లో ఇన్ని పద్నా పదమూడు వారాల నుంచి విన్నటువంటి రచ్చ మొత్తం ఈసారి నామినేషన్స్లో విన్నాం. అది కూడా నిఖిల్ మరియు గౌతమ్ వీళ్ళిద్దరి మధ్యలోనే జరిగింది. ఇక నువ్వు ఈ పదమూడు వారాల్లో నామినేషన్స్లో ఏ ఏ పదాలు అయితే విన్నావో అన్ని పదాలు ఈ నామినేషన్లో వీళ్ళ ఇద్దరి మధ్యలోనే. ఇది నామినేషన్ కూడా కాదు, నామినేషన్స్లోకి బిగ్ బాస్ ఆల్రెడీ క్లియర్గా అనౌన్స్ చేశాడు. అందరూ అవినాష్ తప్ప అందరూ కూడా నామినేషన్స్లోకి వచ్చారు అని బిగ్ బాస్ పిలిచి చెప్తారు. ఇక మీరు వెళ్ళిపోవచ్చు అంటాడు, వెళ్ళిపోతారు. మరి అంత అయిపోయింది. మరి ఇది ఇదే ఇదేం కథ అంటే, ఇదేంటంటే సెకండ్ ఫైనలిస్టు అవ్వడానికి నామినేషన్స్లో నుంచి తప్పుకోవడానికి పెట్టినటువంటి పరీక్ష అన్నమాట ఇది. ఈ టాస్క్ అన్నమాట, ఇది ఒక టాస్క్ అన్నట్టే వాళ్ళకి. సెకండ్ ఫైనలిస్ట్ అవ్వడానికి ఫస్ట్ ఫైనలిస్ట్ ఆల్రెడీ అవినాష్ అయ్యాడు. సెకండ్ ఫైనలిస్ట్ అవ్వడం కోసం పెట్టినటువంటి టాస్క్ ఈ ఫొటోస్ అందరి పెట్టి సేఫ్ అండ్ రాసేసి వీళ్ళ మధ్య పెట్టినమాట. సెకండ్ ఫైనలిస్టు ఎవ్వరు అవ్వకూడదు అనుకుంటున్నావో వాళ్ళ ఫోటోనైతే ఫైర్ చేయమని అయితే చెప్తారనమాట. ఈ రకంగా చివరికి ఎవరు మిగులుతారో వాళ్ళు సెకండ్ ఫైనలిస్ట్ అవుతారు అని బిగ్ బాస్ క్లియర్గా చెప్పిండు. ఇక సెకండ్ ఫైనలిస్టు ఎలా జరిగింది, ఏంటి ఈ రచ్చ ఏంది అసలు, గౌతమ్ నిఖిల్ ప్రతి పాయింట్ పిన్ టు పిన్ అయితే నీట్గా చెప్పడం జరుగుతుంది, వినండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, లైక్ చేస్తేనే మాకు కూడా కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. ఓకే, ఇక వీడియోలోకి వెళ్దాం. వీడియో స్టార్ట్ కావడమే నిన్న నైట్ ఎలిమినేషన్ అంతా అయిపోయిన తర్వాత, షో అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళి కుకింగ్ చేసుకుంటారు. అక్కడ కుకింగ్ చేసే దగ్గర తేజ, అరే తేజ అన్న అన్న ఉల్లిగడ్డ కట్ చేయ, ఐదు ఉల్లిగడ్డలు కట్ చేయ అంటుంటివి, ఎవరు అడుగుతారా ఇప్పుడు నన్ను అనే విధంగా అయితే అవినాష్ తేజాని గుర్తు చేసుకుంటాడు అనమాట. ఆ రకంగా నైట్ అది ఒక రావడం జరిగింది. తర్వాత చూస్తే టెంపర్ మూవీలోని సాంగ్ వేస్తారు ఎర్లీ మార్నింగ్. అది అయిపోయిన తర్వాత ఇక కిచెన్ దగ్గరికి వాళ్ళు అక్కడ సాంగ్ డ్యాన్స్ చేసి లోపలికి రాగానే కిచెన్ దగ్గరికి వస్తారుగా టీ కాఫీ ఇట్లా పెట్టుకోవడానికి. రాగానే ఇలా చూసేసరికల్లా టైమర్ ఉంటుందిగా, కిచెన్ టైమర్ మొత్తం ఇన్ఫినిటీ టింగ్ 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 అని ఇలా తిరిగేస్తుంటుంది ఇన్ఫినిటీ. అయ్యా మనకు ఫుల్ టైం ఇచ్చేసినారు అయ్యా ఇన్ఫినిటీ అని అయితే అనుకుని ఇక కిచెన్ వాళ్ళకి ఫుల్ టైం ఇది ఇది చూపిస్తారు. ఇక తర్వాతకు పోయినట్టయితే ఇక గార్డెన్ ఏరియాలో అందరూ కూర్చొని ఉంటే అక్కడికి అవినాష్ వచ్చేసి ఒక స్టోరీ చెప్తా అనేసి చెప్తూ mother father mother ఫా father family living in apartment అంటూ తనకి వచ్చినటువంటి ఆ బట్లర్ ఇంగ్లీష్లో చెప్తూ తనదైన శైలిలో ఆ స్టోరీ చెప్పడానికి ప్రయత్నిస్తాడు అనమాట. ఆ టైంలో అందరూ కూడా ఒక్కొక్కరిని ఇంగ్లీష్ నిలేవరా బాబు అనేసి ఒకరొకరు వెళ్ళిపోతారు. ఫైనల్గా ప్రేరణ ఉంటుంది, ప్రేరణ కూడా చెప్తుంటే ప్రేరణ కూడా లేచి వెళ్ళిపోతుంటుంది.
సారీ ప్రేరణ కూడా వెళ్ళిపోతుంది. ప్రేరణ వెళ్ళిపోయిన తర్వాత వదిలిపెట్టాడు. అయినా సరే ఆడ కెమెరా ఉంటే కెమెరాకి చూసుకుంటే కెమెరా కెమెరాకి చెప్తుంటే కెమెరా కూడా పక్క పక్కకి తిప్పుకుంటుంది. పాపం కెమెరా కూడా పక్కకి తిరుగుతుంది. అయ్యో బాబోయ్ కెమెరా కూడా పక్క తిప్పుకుంది అనేసి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు అనమాట. ఈ రకంగా ఆ ఫన్ జరుగుతుంది ప్రోమో వన్లో వచ్చినట్టుగా. తర్వాతకి ఇక గౌతమ్ గౌతమ్ హాల్లో అదే మన సోఫా ఏరియా ఉంటుంది కదా, లివింగ్ ఏరియా, అక్కడ కూర్చొని ఉంటారు అవినాష్, రోహిణి అండ్ గౌతమ్ వచ్చేసి, రోహిణి నీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా, నా మనసులో మాట నీకు చెప్పాలనుకుంటున్నా, నువ్వు రోజు ప్రతిరోజు healthy boy healthy boy healthy boy అంటున్నావు కదా, ఇక ఏదేమైనా సరే ధైర్యం కూడగట్టుకున్నా, కరేజ్ తెచ్చుకున్నా, ఇక చెప్పేస్తా కావ ఇంకెందుకంటే చెప్పాలనుకుంటున్నా అంటే రెండు వారాలు అయితే ఇంక వెళ్ళిపోతాం బయటికి, కాబట్టి నేను నా మనసులో ఉన్న మాట ఇక నీకు చెప్పాలనుకుంటున్నా రోహిణి అనేసి అయితే అనగానే, రే ఏం చెప్తావురా ఏంటిరా అని పాపం రోహిణి అయితే ఫీల్ అవుతుంది అన్నమాట. ఖచ్చితంగా ఫీల్ అవుతుంది, ఏం చెప్తాడు ఏంటో వీడు అనేసి, నా మనసులో బాధ చెప్ప నా మనసులో ఫీలింగ్స్ చెప్పాలనుకుంటున్నా అనేసి అలా ఊరిస్తాడు. కాబట్టి తను ఫీల్ అరే ఆగాగరా అందరిని తీసుకొచ్చున్నానే అందరిని తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టుకుని ఆ ఇంకా చెప్పురా అంటది. అనగానే అంత నా మనసులో ఉన్న ఆ ఫీలింగ్స్ అన్నీ కూడా చెప్పాలనుకుంటున్నా, ఎంతో ధైర్యం కూడా కట్టుకున్నా, ఇక రెండు వారాల్లో అయితే ఎలిమినేట్ అయ్యి అందరం వెళ్ళిపోతాం కాబట్టి ఇంక ఇక్కడ చెప్పేస్తా, కరేజ్ తెచ్చుకున్నా, ఇక చెప్పేస్తా అనేసి అంటాడు. ఈ బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా నాకు అక్కలతో సమానం, నేను వాళ్ళకి సహోదరుని అనేసి అంటాడు. ఒక్కసారిగా పాప రోహిణి ఫేస్ అయితే కొంత ఫీల్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అనమాట. అయితే తర్వాత అరే ఎవర్రా నీకు ఎవర్రా నీకు అక్క అని ఎంట పడుతుంది. ఆ రకంగా అది ఫన్ వేలా అయిపోతుంది అనమాట. తర్వాతకి లైవ్లో చూపి లైవ్లో మాత్రం కొంత జరిగింది, ఫీల్ అయింది. తర్వాతకి వచ్చేసి ఆ అక్క ఫీల్ అవుతా అంటే చెప్పు మరి ఫ్రెండ్ అని చెప్తా అనేసి ఈ రకంగా మాట్లాడతారు. విష్ణుప్రియ కూడా అంటే అరే అట్లా అంటవారా ఫ్రెండ్ అని అనొచ్చు కదా కనీసం అని ఆ రకంగా అదే అయిపోతుంది. మనకు లైవ్లో ఇక అదంతా ఇవ్వలే చెప్తాడు, వెంట పడుతుంది, అదంతా అయిపోయింది. ఇక తర్వాతకి డైరెక్ట్గా నామినేషన్స్ ప్రక్రియ అయితే స్టార్ట్ అవుతుంది మన ఎపిసోడ్లో. నామినేషన్స్ కార్డ్కి వచ్చేసరికల్లా ఫస్ట్ ఫైనలిస్ట్ అయినటువంటి అవినాష్ నువ్వు వచ్చి సెకండ్ ఫైనలిస్టు ఎవరు కాకూడదు అనుకుంటున్నావో వాళ్ళని నామినేషన్స్లో అయితే పెట్టమని చెప్తారు. ఆ రకంగా అప్పుడు అవినాష్ వచ్చి ఇక్కడ ఇప్పుడున్నటువంటి ఈ హౌస్ మేట్స్లో ఈ సిక్స్ మెంబర్స్ నేను కాకుండా ఉన్నటువంటి సిక్స్ మెంబర్స్లో నాకు తక్కువగా అనిపించింది, సెకండ్ ఫైనలిస్టు అవ్వాల్సిన అవసరం లేదనిపించింది విష్ణుప్రియ అనేసి అయితే విష్ణుప్రియని నామినేషన్స్లోకి అయితే తీసుకొస్తాడు అవినాష్. తీసుకొచ్చి తను చెప్పేటువంటి పాయింట్స్ ఏంటంటే, విష్ణు నువ్వు టాస్కులు కావచ్చు, ఎంటర్టైన్ కావచ్చు, ఏదైనా సరే నీ పర్సనాలిటీ పర్సనాలిటీ అంటావు కదా, ఆ పర్సనాలిటీ డెవలప్మెంట్ కావచ్చు, ఆ పర్సనాలిటీ కావచ్చు, ఏది కూడా నాకు నువ్వు ఇక్కడున్న వాళ్ళతో పోల్చుకుంటే నువ్వు అంత ఎక్కువగా ఇవ్వలేదనిపిస్తుంది, కాబట్టి నువ్వు సెకండ్ ఫైనలిస్టు కాకూడదు అనుకుని అయితే నేను నీ ఫోటోని బర్న్ చేయాలనుకుంటున్నా అంటూ చెప్తున్నాను. అదేవిధంగా గ్లాసులు తేజ అదంతుందిగా, అది కూడా పర్సనాలిటీగా గేమ్స్ అక్కడ నువ్వు పడేయాల్సిన అవసరం లేదు, నీకు ఉపయోగం కూడా లేదు. తేజ గ్లాసులు పడేస్తే నువ్వు నీకు పాయింట్స్ ఎక్కువ వస్తాయి అనే ఛాన్స్ కూడా అక్కడ లేదు, అంత డిఫరెన్స్ ఉండే అంటూ అది కూడా పర్సనాలిటీ కిందకే వస్తుంది కదా అన్నట్టుగా తను చెప్తూ ఇంటరాక్టివ్ కూడా అందరితోటి లేదు, ఒక ఓన్లీ ఒక పృథ్వీతోటి, అంటే ఈ రకంగా లైవ్లో చాలా జరిగిపోతుంది అనమాట. ఆ రకంగా అయితే చెప్పి అందరికంటే తక్కువగా ఉన్నావు అందుకనే నేను నిన్ను సెకండ్ ఫైనలిస్ట్ కాకూడదని అయితే నేను నీ ఫోటోని బర్న్ చేస్తున్నా. అంటే నేను ఎందుకు ఆడలేదు అవినాష్, నేను ఎందుకు టాస్క్ ఆడలేదు, కొన్ని కొన్ని ఆ పిల్లో టాస్క్ ఇట్లా కొన్ని ఆ కీస్ టాస్క్ అవన్నీ కూడా నువ్వు బాగా ఆడావు అని నువ్వే వచ్చి చెప్పావు నాకు, అలాంటిది బాగా ఆడలేదు అంటావు ఏంది అని విష్ణుప్రియ అంటే. అంటే అలా కాదురా, మిగతా ఇప్పుడున్న వాళ్ళలో మిగతా వాళ్ళందరితో పోల్చుకుంటే వాళ్ళు వీళ్ళు నీకంటే ఎక్కువగా టాస్కుల్లో పర్ఫామ్ చేశారని అయితే నాకు అనిపిస్తుంది అనే విధంగా చెప్పి మొత్తానికి విష్ణుప్రియ ఫోటోనైతే బర్న్ చేయడం ఫైర్ చేయడం జరుగుతుంది అనమాట. తర్వాతకి విష్ణుప్రియ వస్తుంది నామినేషన్ చేయడానికి, వచ్చి గౌతమ్ని నామినేట్ చేస్తుంది. గౌతమ్ని నామినేట్ చేస్తూ గౌతమ్ నీ ఆట నాకు అసలు అర్థం కావట్లేదు అనేసి చెప్తుంది. నీ ఆట నాకు అర్థం కావట్లేదు, కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఫ్యామిలీ ఆ వీక్ టైంలో వచ్చి నిన్ను టాప్ ఫైవ్లో పెట్టారు, నాకు అసలు అర్థం కాలేదు వీడు ఏం ఆడుతుండు గేము, అసలు ఎవరితోటి కూడా సరైనటువంటి ఏమంటారు దాన్ని, ఎవరితోటి అందరు హౌస్లో ఎవరితోటైనా సరే చాలా తక్కువ మందితోటి మాత్రమే ఇంటరాక్షన్ ఉంది, మిగతా నాతోటి కూడా ఎక్కువ ఇంటరాక్షన్ లేదు నీకు అసలు హౌస్లో, అలాంటిది ఎవరితోటి కూడా అంత ఎక్కువగా ఉన్నట్టు నాకు అనిపించలేదు అసలు, అలాంటిది అసలు నిన్ను టాప్ ఫైవ్లో ఎలా పెట్టారు, అసలు నువ్వు టాప్ ఫైవ్లోకి ఎలా వెళ్తావు అని అయితే నాకు అనిపిస్తుంది. అసలు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోయి వెళ్ళిపోయిన తర్వాత నేను ఫస్ట్ అసలు wild cards wild cards entries అంటే వైల్డ్ కార్డ్ మెంబర్స్ వచ్చారు కదా, అప్పటి నుంచి అసలు ఏం జరిగింది బిగ్ బాస్ హౌస్లో అయితే ఫస్ట్ అదే ఎపిసోడ్ చూస్తా, అందులో నిన్ను పర్టికులర్గా చూస్తా, అసలు నువ్వు ఏం గేమ్ ఆడుతున్నావని, ఏం టాస్క్లు ఆడుతున్నావని, అసలు నువ్వేం ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నావని, అసలు హౌస్ వర్క్ కావచ్చు ఏదైనా అసలు నువ్వేం చేస్తున్నావని, నీకు అసలు ఆడియన్స్ టాప్ ఫైవ్లో ఎలా వెళ్తావు, అసలు వచ్చిన వాళ్ళు కూడా నేను టాప్ టాప్ ఫైవ్లో పెడుతున్నారు ఎలా, నాకైతే అది అర్థం కావట్లేదు అనేసి అంటామంట. నీకు ఎలా అర్థమవుతుంది విష్ణుప్రియ, ఎల్ నిన్ను ఎలా పెడుతున్నారు టాప్ ఫైవ్లో అంటే అప్పుడు గౌతమ్ ఏం చెప్తాడంటే నేను నిర్భయంగా నిష్పక్షపాతంగా నిస్సందేహంగా మాట్లాడతాను ఉంటాను కాబట్టే వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్నారు అనే విధంగా చెప్తాడు. అంటే నేను కూడా నేను కూడా ఉంటున్నాగా, నేను కూడా నిర్భయంగా ఉంటున్నా, నిష్పక్షపాతంగా ఉంటున్నా, నిస్సందేహంగా ఉంటున్నా, నేను కూడా ఉంటున్నా, నీకు మాత్రం ఏం తక్కువ, నేను నేను కూడా అన్ని రకాలుగా ఉంటున్నా కదా. అంటే నువ్వు నిష్పక్షపాతంగా ఉండడం లేదు, నువ్వు బయాసుడుగా ఉంటున్నావు, పక్షపాతంగా ఉంటున్నావు. ఎందుకంటే నీకు ఫ్రెండ్స్ అయిన వాళ్ళని వాళ్ళు ఏ తప్పులు చేసినా సరే వాళ్ళని నామినేషన్స్లో పెట్టడం లేదు, కానీ అవతలి వాళ్ళు నీకు ఫ్రెండ్స్ కాలేదని చెప్పేసి వాళ్ళు తప్పు చేయకపోయినా సరే వాళ్ళని నామినేషన్స్లో నామినేషన్లో అయితే పెడుతున్నావు, దీన్నే బయాసుడు అంటారు కదా అనేసి అంటది. అలా ఏం లేదు, వాళ్ళందరూ ఆడుతున్నటువంటి ఆట నాకు అర్థమవుతుంది, ఎంతో కొంత ఆడుతున్నారు ఓకే అంటారు, నీకంటే బెటర్గా ఆడుతున్నారని నాకు అనిపిస్తుంది, కానీ అసలు నీ ఆట నాకు అర్థం కావట్లేదు అనేసి విష్ణుప్రియ అంటది. అన్నప్పుడు నా ఆట నీకు ఎప్పటికో అర్థం కాదు విష్ణుప్రియ అనేసి గౌతమ్ చెప్తాడు. సరే ఇక బర్న్ చేసుకో అంటే తను బర్న్ చేయబోతుంది.
బర్న్ చేసేస్తారు. తర్వాతకి గౌతమ్ నేను తప్పుగా ఏమైనా చేస్తున్నానంటే నన్ను క్షమించు అనేసి చెప్పి విష్ణుప్రియ ఫోటోనైతే బర్న్ చేస్తుంది అనమాట. ఇంకా తర్వాత చూసినట్లయితే నిక్ గౌతమ్ వస్తాడు. ఎవరి ఫోటో బర్న్ అవుతుందో వాళ్ళు వచ్చి నామినేషన్ చేస్తుంటారు అనమాట. ఆ రకంగా గౌతమ్ అవుతుంది. తర్వాత బిగ్ బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వస్తుంది. గౌతమ్ నువ్వు చేయంటాడు. గౌతమ్ వచ్చి నిఖిల్ని ఇక నామినేషన్ చేయడానికి అదే సెకండ్ ఫైనలిస్ట్ కాకుండా ఆపడం కోసం ఫోటో బర్న్ చేయాలని నిఖిల్ని సెలెక్ట్ చేసుకుంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఈ టాప్ సెవెన్లోకి వచ్చినందుకు చాలా హ్యాపీ, అందరు బాగా ఆడుతున్నారు, మంచిగా ఆడుతున్నారు, ఆల్ the best అందరికీ అనేసి చెప్పి ఇక నిఖిల్ని అయితే తను నిఖిల్ పాయింట్స్ చెప్పడం మొదలెడతాడు అనమాట. ఇదే ఎందుకు కొంచెం పాయింట్స్ నీట్గా రాసుకుని వచ్చానంటే ఇది పాయింట్ టు పాయింట్ చెప్పాలి. వీళ్ళిద్దరూ టాప్ వన్ టూ వన్ నువ్వా నేనా అనే రకంగా వీళ్ళది ఉంది కాబట్టి, అంటే మిగతా వాళ్ళు తక్కువేం కాదు, వాళ్ళది కూడా చూస్తాం. కాకపోతే ఈరోజు వీళ్ళు వాడిన పదాలు కావచ్చు, మాట్లాడిన తీరు కావచ్చు, ఈ పదమూడు వారాల్లో కూడా ఈ రేంజ్లో మాట్లాడుకోలేదేమో, ఇన్ని పదాలు రాలేదేమో, నామినేషన్ ప్రక్రియలో కూడా రాలేదేమో. ఇది ఫైనలిస్ట్ అవ్వడం కోసం నామినేషన్ ప్రక్రియ బిగ్ బాస్ క్లియర్గా చెప్పాడు. అవినాష్ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా నామినేషన్స్లోకి వచ్చారు అని క్లియర్గా చెప్పాడు. ఇది ఒక టాస్క్, వాళ్ళకి ఇచ్చినటువంటి టాస్క్. సెకండ్ ఫైనలిస్ట్ అవ్వడం కోసం ఎవరైనా ఎవరి ఫోటో అయితే కాలకుండా ఫైర్ అవ్వకుండా చివరి వరకు ఉంటుందో వాళ్ళు సెకండ్ ఫైనలిస్ట్ అవుతారు అనేది బిగ్ బాస్ ఇది అన్నమాట టాస్క్ మెయిన్. ఆ టాస్క్లో భాగంగా జరిగేటువంటి సంభాషణ ఇదంతా కన్వర్జేషన్. అయితే ఇక్కడ ఇంకా గౌతమ్ నిఖిల్ని నామినేట్ చేస్తూ చెప్తాడు అనమాట, లాస్ట్ టైం నువ్వు నామినేట్ చేసేటప్పుడు చాలాసార్లు నాకు వినిపించింది నీ దగ్గర నుంచి, ఏం పొట్రే చేయాలనుకుంటున్నావు నువ్వు, ఏం పొట్రే చేయాలనుకుంటున్నావు, ఏం పొట్రే చేయాలనుకుంటున్నావు అని పదే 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 నన్ను అడుగుతున్నావు నువ్వు. అసలు నేనేం పొట్రే చేస్తున్నా నీ గురించి, నేనేం పొట్రే చేస్తున్నా, నేనేం పొట్రే చేయకపోయినా సరే నువ్వు ఏం పొట్రే చేయాలనుకుంటున్నావు, ఏం పొట్రే చేయాలనుకుంటున్నావు అని అయితే నువ్వు అడుగుతావు అనేసి అంటాడు అనమాట. అవును నువ్వు అలాగనే చేస్తావు, పొట్రేనే చేస్తావు, అందుకే నేను అడుగుతా అనేసి నిఖిల్ అంటాడు. అంటే నేనేం పోర్ట్రే చేస్తున్నా, నేనేం పోర్ట్రే చేయట్లం లేదు, నేను పాయింట్స్ పెడుతున్నా, ఉన్న ఫ్యాక్ట్స్ మాట్లాడుతున్నా అనేసి గౌతమ్ అంటాడు. అన్నప్పుడు నువ్వు ఫ్యాక్ట్స్ మాట్లాడడం లేదు, పాయింట్స్ మాత్రమే చెప్తున్నావు నీ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్నట్టు నిఖిల్ అంటాడు అనమాట. ఇలాగా ఓ ఇక నువ్వు ఏవో ఫ్యాక్ట్స్ అంటున్నావు, ఫ్యాక్ట్స్ కాదు ఏం కాదు, నువ్వు చెప్పేది నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు పాయింట్స్ చెప్తున్నావు. ఒక నాలుగైదు ఇక నామినేషన్ అని వచ్చేసి ఇక మాట్లాడి ఒక నాలుగైదు సినిమా డైలాగులు కొట్టగానే అయిపోతుంది, ఇక నువ్వు పెద్దగా నువ్వు పెద్దగా పోరాటం చేసినట్ట, నామినేషన్లో నువ్వు బాగా విజృంభించినట్ట అన్నట్టుగా నిఖిల్ అంటాడు. అంటే నిఖిల్ ఏమనుకుంటున్నాడంటే గౌతమ్ ఎలిమినేట్ దాకా పోయేసినోడు నామినేషన్లో నాలుగు పదాలు మాట్లాడిండు అంతే కదా, ఇంతకు మించి ఏముంది, అసలు టాప్ ఫైవ్ దాకా ఎలా పోయిండ్రా బాబు, అంటే నామినేషన్లో ఏమైనా మాట్లాడితేనా అనే ఉద్దేశంతో నాలుగైదు సినిమా డైలాగులు చెప్పగానే సరిపోద్దా నువ్వు వచ్చేసి నామినేట్ చేస్తూ అనే విధంగా తను అంటాడు అనమాట. తర్వాతకి అంటూనే ఇక ఓ నాకు తెలుసు నిఖిల్ అంటాడు గౌతమ్ ఉద్దేశించి, నాకు తెలుసు నీది ఒకటే స్క్రీన్ ప్లే మూడు సినిమాలు చూపిస్తావు, నాకు చూపించినావు నువ్వు ఒకటే స్క్రీన్ ప్లే తోటి మూడు సినిమాలు చూపించినావు, నాకు తెలుసు నువ్వేం చూపిస్తావో ఏందో, నీ కథ ఏందో, నీ కార్యక్రమం ఏందో, అసలు నువ్వేం చేస్తున్నావో, నువ్వు ఆడుకున్నావు వాళ్ళని అంటూ ప్రేరణని ఎత్తాడనమాట. ఆడుకున్నావు ప్రేరణని నువ్వు ఆడుకున్నావు అనే విధంగా ఈ రకంగా ఆ పదాలు అక్కడ ఏమైందంటే అంతా ఓవర్లాపింగ్ వర్డ్స్ మొత్తం ఓవర్లాపింగ్ ఎపిసోడ్లో కట్ చేసి కట్ చేసి కట్ చేసి కట్ చేసి నిదానంగా తీసుకొచ్చారు. అయినా చాలా ఓవర్లాపింగ్ ఉన్నాయి. ఇంకా లైవ్లో అయితే లైవ్లో ఇంకెన్ని కట్ చేసిర్రో ఆ లైవ్లో అన్ని కట్ చేయంగా కూడా వాస్తవంగా చెప్పాలంటే అక్కడ జరిగింది ఉన్నది ఉన్నట్టు వస్తేనే బయట ఆడియన్స్కి కరెక్ట్గా తెలుస్తుంది అసలు ఏం జరిగింది అనేది. కానీ ఈ ఓవర్లాపింగ్స్ వల్ల వాళ్ళు సరిగ్గా లైవ్లో కూడా మొత్తం రాదు, ఇక్కడ ఎపిసోడ్లో ఇంకా రాదు. వీటినే ప్రామాణికంగా తీసుకుంటే మాత్రం గౌతమ్కి అన్యాయం జరుగుతుంది. అది క్లియర్గా అసలు ఏం జరిగిందిరా బాబు అంటే లైవ్లో చూసిన వాళ్ళకి కొంతవరకు అర్థమవుతుంది ఏందనేది. లైవ్లో కూడా మొత్తం చూపిలే, సగం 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 కట్ చేసి పడేసారు ఎక్కడికక్కడ. ఓవర్లాపింగ్స్ వల్ల ఇది ఒక డిస్టర్బెన్స్ అయితే వచ్చింది. వాళ్ళని కూడా ఎక్కువ అనలేము, ఏం చేస్తాం, ఓవర్లాపింగ్స్ ఎక్కువ అయిపోయినాయి. ఆ కారణంగా ప్రేరణ ప్రేరణని నువ్వు ఆడుకోలేదా, వాళ్ళని ఆడుకున్నావు వీళ్ళని ఆడుకున్న విధంగా ఆ అరుచుకునే టైంలో అంటాడు ఆడుకున్నాడు అన్న ఆడుకున్నావు అన్నవా వాడుకున్నావు అన్నవా. ఈ గౌతమ్ ఏమంటాడు, వాడుకున్నావు ప్రేరణని నువ్వు వాడుకున్నావు అనే విధంగా నువ్వు అన్నావు అని గౌతమ్కి నాకు అలా అనిపించింది. వినిపించవచ్చు అక్కడ విని అసలు వినేటోళ్ళకి మనకే సరిగ్గా అర్థం కావట్లే. అది పెట్టి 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 రిపీట్ కొట్టి రిపీట్ కొట్టి చూస్తే అర్థమవుతుంది ఆడుకున్నావు అని అన్నా కానీ నేను వాడుకున్నావు అనలేదని అంటాడు. తర్వాత ఫస్ట్ అసలు చూద్దాం, అట్లా అట్లా అంటావు అనేసి వాడుకున్నావు అని అన్నాడు అని చెప్పేసి గౌతమ్ అనుకుంటాడు. ఆ రకంగా అలా అవుతుంది. ప్రేరణ నువ్వు చెప్పు ఏం జరిగింది, మొన్న ఏం జరిగింది, అక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగింది అని ఆ ప్రేరణ ఇన్వాల్వ్ చేస్తారు. ప్రేరణ ప్రేరణతో సిస్టర్ బాండింగ్ అన్నావు, తర్వాతకేమో ఫన్ అన్నావు, తర్వాతకేమో మళ్ళీ ఫన్ ఫన్ అనుకుంటా సీతాఫలాలు తింటావు, గెలుక్కుంటావు వాళ్ళని కావాలని గెలుక్కుంటావు అనేది చాలా చిన్న వర్డా, గెలుక్కుంటావు గెలికినవు అనేది చిన్న వర్డా. ఏమో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అనేస్తారు. నేను చాలా చిన్న పదం అయినా నువ్వే చాలా పెద్ద పదం అని అంటారు. కొంతమంది రివ్యూయర్స్ ఏమో ఇలా అసలు గౌతమ్ బీభత్సమైన మిస్టేక్, అసలు ఎపిసోడ్ మొత్తం గౌతమ్ మిస్టేక్ అంటారు. ఎలా చెప్తారేమో ఆయన అంటే మిగతా మరి గెలుక్కున్నావు అన్నాడు, గెలుక్కున్నావు అనేది కూడా తప్పే తీయాలి. ఆడ ఫన్ అంటావు నువ్వు, సీతాఫలాలు అంటావు, గెలుక్కున్నావు అంటాడు. ఎవరిని గెలుక్కున్నావు అన్నాడు? నువ్వు ప్రేరణని గెలికినావు గెలుక్కున్నావు అనే విధంగా అన్నాడు. మరి అది కూడా తప్పే కదా. నువ్వు తప్పు తీయాలనుకుంటే ప్రతి ఊర్లో కూడా తప్పు తీయాలి. కానీ కొంతమంది ఆ ఇన్స్టాలో కూడా పెట్టిన మరి ఇలా గౌతమ్ ఎపిసోడ్ మొత్తం తప్పే అన్నాడు పెట్టిండు. ఏడ తప్పు ఉంటుంది, నువ్వు మొత్తం కూర్చొని చూస్తే తెలుస్తుంది. లైవ్లో కూడా వాళ్ళు మొత్తం ఇవ్వట్లే. వాస్తవంగా చెప్పాలంటే మొత్తం ఇస్తే అసలు తెలియదు. చాలా వరకు ఓవర్ ల్యాపింగ్స్ అవుతున్నాయి వర్డ్స్ కూడా. దానివల్ల కూడా ఎపిసోడ్ ఇంకా చాలా తక్కువ వస్తుంది. చాలా కట్ చేసిండు, ఏదో అక్కడొక్కడ అక్కడ కట్ చేసి ఇచ్చిండు, ఆ రకంగా ఉంది. అంటే చెప్తున్నా ఇక్కడ ఎందుకు చెప్పాలనుకున్నావు అంటే ఈయన ఆ ఓవర్ ల్యాపింగ్లో ఒకరి మీద ఒకరు అరుచుకోవడం, ఒకరి మీద ఒకరు వెళ్ళడం, ఈ విధంగా ఓహో నాకు తెలుసు లేరు నువ్వేం మాట్లాడుతావు, నువ్వు అక్కడ ఒక మాటలు మాట్లాడతావు, ఇక్కడ ఒక మాట మాట్లాడతావు, నాకు తెలుసు నువ్వేం మాట్లాడుతున్నావు అనేసి ఉంటాడు. మరి నేనేం మాట్లాడినా చెప్పు అని దగ్గరికి వెళ్తాడు. వెళ్తే నాకు మూడు లేదు నేను చెప్పన్నాడు. మూడు లేకపోతే మూసుకో కూర్చో అన్నాడు. అది కూడా తప్పు తీసాడు.
నువ్వే కదనయ్యా, నువ్వు ఆడేం మాట్లాడతావు, వాళ్ళతోటి ఏం మాట్లాడినావో, వీళ్ళతో ఏం మాట్లాడినావో, ఆమెతోటి ఏం మాట్లాడినావో, ఈమెతోటి ఏం మాట్లాడినావో నాకు అన్నీ తెలుసు అంటివి. మరి ఏం ఏం మాట్లాడినా, నేను ఏం తప్పు చేసినావు చెప్పు మరి తెలుసుకుంటా అన్నాడు. అంటే నాకు మూడ్ లేదు ఇప్పుడు నేను చెప్పను అంటాడు. ఏది నిఖిల నిఖిల అంటే నాకు మూడ్ లేదు ఇప్పుడు నేను చెప్పను అంటాడు. మూడ్ లేకపోతే మూసుకొని కూర్చో అంటాడు. ఈ రకంగా అంటే ఈ మాటలు మాటలు పెరుగుతూ వచ్చేసినాయి. ఆడ ఏం చేస్తా, ఎవరన్నా ఒకరు తగ్గితే ఆడ కొన్ని పదాలు అయిపోతాయి. కానీ ఆ రకంగా తర్వాతకి ఇక ఫన్ గెలుక్కుంటావు. ఏంది బై వీడు, ఏంది బై వీడు, ఏంది వీడు వీడు అరే అరే అంటూ ఏంది బై వీడు అరే అని ఇవన్నీ కూడా ఏంది బై వీడు అరే మాట్లాడుతాడు ఈ రకంగా. అంటే ఎవరిది తప్పనలేము ఆ ఫ్లోలో ఇవన్నీ నిఖిల్ మాట్లాడతారులే. కానీ సరే ఇక ఇద్దరు అనుకుంటూనే ఉన్నారు, ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ అనడానికి లేదు. ఆడ ఆ ఫ్లో అలానే వెళ్ళిపోయింది. ఆయన ఈయనన్న మాటలు ప్రేరణ అది ఇది గెలుకున్నావు గెలికినావు అని ఈయనన్నాడు. ఆయన నేను గెలుకోవడం గెలుకోవడం నువ్వు వాడుకోలేదు, నువ్వు యష్మిని వాడుకున్నావు అని ఆయన అన్నాడు. గౌతమ్ అన్నాడు వీటితో ఇటు అనమాట. ఆ రకంగా నువ్వు వాడుకున్నావు అని, నువ్వు యష్మిని వాడుకున్నావు వాడుకున్నావు ఆడుకున్నావు వాడుకున్నావు, ఈ రకంగా అన్నీ అయితే వస్తాయి. తర్వాతకి వాళ్ళు వచ్చి అరే మరి యష్మిని వాడుకున్నావు అది అంటే బాగోదు కదరా, అది తప్ప ఇది వద్దులే అని సరి చేస్తా. ఏ ఆయన కూడా అన్నాడు కదా ప్రేరణని నువ్వు వాడుకున్నావు అన్నాడు. అంటే ప్రేరణని వాడుకున్నావు లేదు ఆడుకున్నావు అన్నాడు. అంటే ఆడుకున్నా అంతే వాడుకున్నా అంతేగా. నువ్వు ప్రేరణని ఆడుకున్నావు అంటే నువ్వు ప్రేరణని ఆడుకున్నావు అనేది ఒక పదం అవుతుంది, నువ్వు ప్రేరణని వాడుకున్నావు అనేది ఒక పదం అవుతుంది అని అక్కడ కూడా ఏదో క్లారిఫికేషన్ సర్టిఫికేట్ ఇస్తారనమాట. ఫైనల్గా ఇద్దరిది తప్పే నాకు తెలిసి, ఒకరిది రైటు ఒకరిది రాంగ్ అను, ఇద్దరిది తప్పే. ఇద్దరు ఎమోషనల్ అయిపోయారు. ఇక టాప్ వన్ టూ అనే స్థాయిలో ఉన్నారు కదా, వాళ్ళకు కూడా తెలిసిపోతుంది ఎంతో కొంత మనమే ఉన్నాం అనేది క్లియర్ చేసుకుని ఖచ్చితంగా ఇవాళ లాస్ట్ నామినే నామినేషన్ కాదు, మళ్ళీ నామినేషన్ వస్తున్నారు. నామినేషన్ అందరూ వచ్చేసారు, ఇది నామినేషన్ కాదు, సెకండ్ ఫైనలిస్ట్ అవ్వడం కోసం జరిగినటువంటి టాస్క్. ఆ టాస్క్లో భాగంగా ఈ పంచాయతీ అంతా పెట్టిండు అనమాట. నామినేషన్స్లో ఎట్లాగా పంచాయతీ లేదు కాబట్టి ఈ సెకండ్ ఫైనలిస్ట్ అని పెట్టేసి ఈ ఇది పెట్టి ఈ పంచాయతీ పెట్టిండంత. మళ్ళీ ఫైనల్గా చూస్తే ఎవరికైనా వచ్చిందా సెకండ్ ఫైనలిస్ట్ అంటే అది లేదు. బిగ్ బాస్ ఆడినటువంటి ఇది పెద్ద గేమ్, వీళ్ళకి పంచాయతీ పెట్టాలి ఏమైనా చేసని మొత్తానికి నామినేషన్స్ ప్లేస్లో ఈ పంచాయతీ పెట్టిండు సెకండ్ ఫైనలిస్ట్ అని. ఈ రకంగా జరుగుతుంది. తర్వాతకి నువ్వు కూడా అన్నావుగా బొచ్చు కూడా పీకలేవు వా అన్నావు, మరి వాడు వీడు అనేది పెద్ద పదాల, బొచ్చు కూడా పీకలేవు అన్నావు. ప్రేరణ ఏదో సిగ్గు లేదు, సిగ్గు లేదు చెప్పు నేనే ఎక్కువ సార్లు అన్నట్టు అవుతుంది, సిగ్గు లేదు చంపు అవన్నీ నువ్వు పెద్దగా చూసినావు, అలాంటప్పుడు ఇది కాదా బొచ్చు లేదు పీకలేదా నువ్వు ఇట్లా అన్నావు, ప్లస్ ఇప్పుడు వాడుకున్నావు అంటున్నావు, అవన్నీ పెద్ద పదాలు కదా అన్నట్టుగా అటు నిఖిల్ అంటు. మొత్తానికి నాకు తెలిసి ఇద్దరు ఆ లైన్ దాటి ముందుకు వెళ్ళైతే ఇద్దరు అగ్రెషన్లోకి వెళ్ళిపోయి గట్టిగా ఒకరినొకరు అయితే వాదించుకున్నారు. ఇక ఫైనల్ ఈ ఇట్లా వాదించుకునే ఈ పంచాయతీ పెట్టుకోవడం అనేది బయట ఆడియన్స్కి ఎవరు వాయిస్ ఎక్కువ ఉందో వినిపించుకోవాలని ఇద్దరి మధ్య రాను రాను అది పెరిగిపోయింది. ఇక దానికి ఒకరిని తప్పు ఒకరిని రాంగ్ అని అయితే చెప్పడానికి లేదు, ఇద్దరిది తప్పే. ఓవర్ ల్యాపింగ్స్ వల్ల కొన్ని కొన్ని పదాలు మనకి తెలవడం లేదు, మనకి ఇచ్చిందే చాలా తక్కువ కట్ చేసి కట్ చేసి ఇచ్చారు. మరి ఇంకా అసలు ఆడ ఏం జరిగిందో అర్థం చేసుకోవాలి మీరు కూడా, ఓకేనా? నో మీన్స్ అంటే నో నామినేషన్, ఇవన్నీ జరుగుతాయి. నాకు ప్రేరణకి జరిగింది, నాకు ప్రేరణకి నీకు జరిగింది తెలియదు అని బలంగా ఈయన చెప్తాడు. నువ్వు ఎలా అంటావు అట్లా, నేను ఆడుకున్నాని చెప్పేసి ఎలా అంటావు, నాకు ప్రేరణకి జరిగింది వేరు, అసలు నీకేం తెలుసు, మా మధ్యలో వేరే జరిగింది అని చెప్పేసి ప్రేరణకి నాకు ఏం జరిగిందని పోయి ప్రేరణ దగ్గర కూర్చొని ఒక అర్ధ గంట సేపు మొత్తం ప్రేరణ ఏంది ఇది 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 అవునా కదా అంటే అవునని ఆమె చెప్పింది. నిఖిల్ తెల్లబాయ. ఇక చూసిన వారు వాడు నేనేదో చెప్తే వాడికి తీసుకుపోయి ఏదో నేను ఒకటి అడిగితే ఇటు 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 మొత్తం తిప్పుకొని ఏదో చేస్తాడని ఈ రకంగా వాళ్ళిద్దరి మధ్య అయితే ఇక రెచ్చిపోయారు అనమాట. నేను తప్పు చేయలేదు అంటే నేను తగ్గలేను అనుకో, నేను డైరెక్ట్గా మాట్లాడతా, నేనేమి ఏం తప్పు చేయలేదు, కళ్ళలోకి కళ్ళు చూసి మాట్లాడతా, నువ్వు తప్పు చేసినావు కాబట్టి కళ్ళలోకి చూసి మాట్లాడలేవు, అటు ఇటు తిరిగి మాట్లాడతావు అని నిఖిల్ అంటాడు గౌతమ్ని. నేనేం తప్పు చేసినా, నేనేం తప్పు చేయలేదు, నేను కళ్ళలో కళ్ళు చూసి మాట్లాడతా అని చెప్పేసి గౌతమ్ మీదకి వచ్చేసి గౌతమ్ కళ్ళల్లో చూస్తూనే గట్టిగా నేను మాట్లాడతా, నేనేం తప్పు చేయలేదు అనే విధంగా ఈ రకంగా గౌతమ్ కూడా మాట్లాడతాడు. అమ్మ అనవసరం గెలికినేంద్ర అనుకుండేమో అనిపించింది నాకు నిఖిల్. అంటే ఇవాళ వాయిస్ పరంగా చూస్తే గౌతమ్దే ఎక్కువ మాట్లాడాడు, గట్టిగా మాట్లాడాడు అనిపించింది. సరే అది వాయిస్ అని కాదులే, కానీ కొన్ని కొన్ని వాడుకుండు ఆడుకుండు ఇట్లాంటి పదాలు రాకుండా ఉంటే బాగుండేదేమో. మొత్తానికి ఇద్దరిది తప్పే, ఒకరిది కరెక్ట్ ఒకరిది కాదని నేను చెప్పలేను, ఇద్దరిది తప్పే, ఇద్దరు ఒకరినొకరు అలా రెచ్చగొట్టుకుని అయితే మాట్లాడారు. ఆ రకంగా ఇదైపోతుంది. ఒక్కరి దగ్గర చెప్పినావు ఇంకొకరి దగ్గర చెప్పలేదు, నాకు తెలుసు, నాకు మూడు లేదు, నీకు మూడు లేకపోతే మూడు, ఇదంతా ఇదంతా జరిగింది అలాగే మనం చెప్పేసుకున్నాం. ఇది అయిపోయింది మొత్తానికి. ఫైనల్గా ఏ వేసేసుకో, ఫైర్ వేసేసుకో, నో ప్రాబ్లం, నొక్కేసే నొక్కేసే అని నిఖిల్ అంటాడు. ఇక మాట్లాడలేక వాదించలేక ఫైనల్గా సరే ఇద్దరిది మిస్టేక్స్ ఉన్నాయి, ఇద్దరు ఇంకా సై ఇప్పుడు ఇద్దరిది కూడా ఎక్కువ అనలేము, ఉన్నది వాళ్ళే టాప్ వన్ టూలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ రేంజ్లో ఏదైనా మరి మాట్లాడితేనే బయటికి వెళ్తుంది. అరే మేము కూడా ఉన్నాం, ఆడియన్స్ మాకు సపోర్ట్ చేస్తున్నందుకు మీకు కూడా ఏమో చూపించాలి కానీ చూపించినట్టయితే అనిపించింది. బిగ్ బాస్ కూడా ఏమాత్రం మాట్లాడకుండా సైలెంట్గా మంచిగా కెమెరాలు పెట్టుకుని అయితే ఒక పది కెమెరాలు చుట్టూ పెట్టుకుని ఎవరేం మాట్లాడుతారు, ఎవరు ఎక్స్ప్రెషన్స్ ఏంటని అయితే క్యాప్చర్ చేసుకుంటా కూర్చుండు ప్రశాంతంగా. యువతల వీళ్ళకైతే గట్టిగా వేసేసిండు అనమాట. అది ఆ తర్వాతకి ఇక అయిపోతుంది. తర్వాతకి నిఖిల్ వస్తాడు. నిఖిల్ వచ్చేసి రోహిణి నామినేట్ చేస్తాడు. రోహిణిని నామినేట్ చేస్తూ నిఖిల్ చెప్పేది ఏంటంటే, రోహిణి నువ్వు ఆటలు బాగా ఆడుతున్నావు, టాస్కులు బాగా ఆడుతున్నావు, ఎంటర్టైన్మెంట్ కూడా బాగా చేస్తున్నావు, అన్ని బాగానే ఉన్నాయి, కానీ ఒక్కసారి నువ్వు అట్లా నామినేషన్స్లోకి వెళ్ళి మళ్ళీ రామ్మా అనేసి అంటాడు అనమాట. ఆ రకంగా అరే అదేంటి రా అన్ని బాగానే ఆడుతున్నావు అంటున్నావు, మళ్ళీ నామినేషన్లోకి వెళ్ళమంటే ఏముంది, ఇప్పుడు నేను ఒకవేళ సేవ్ అయితే ఇది ఏంటంటే సెకండ్ ఫైనలిస్ట్ ఎట్లా అవుతారంటే ఫైనల్ వరకు ఎవరు ఉంటారో వాళ్ళు సెకండ్ ఫైనలిస్ట్ అవుతారు, ప్లస్ ఇప్పుడు నామినేషన్ నుంచి కూడా తప్పుకుంటారు అనమాట. ఆ రకంగా అని సరే అట్లా ఎట్లా అంటారు అందరు బాగా, నేనేం వద్దని చెప్పినా మీరే నామినేషన్ చేసుకోవాల్సింది కదా ప్రతి వారం నన్ను, నేనేమైనా వద్దన్నా అనే విధంగా ఇక ఆ రకంగా జరుగుతుంది. తర్వాతకి ఇక రోహిణిది కూడా ఫైర్ చేయాలనుకుంటే వర్షం వస్తుంది ఫుల్గా. వర్షం రావడం వల్ల వాళ్ళందరూ లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత బిగ్ బాస్ చూసి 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 బయట ఉన్న కెమెరాలు మొత్తం మూసేసుకొని ఇక లోపల కెమెరాలు ఆన్ చేసుకొని చెప్తాడు, బయట వర్షం కారణంగా రోహిణి నీ ఫోటోని అయితే ఫైర్ చేయలేకపోతున్నాం, కాకపోతే నువ్వు సెకండ్ ఫైనలిస్ట్ అవ్వడానికి అర్హత లేదు అనేసి చెప్తాడు. ఓకే బిగ్ బాస్ అని చెప్తుంది. ఇక తర్వాత మిగిలినటువంటి నబీల్ అండ్ రోహిణి మీరిద్దరు యాక్షన్ రూమ్లోకి రండమ్మా అని అయితే చెప్తారు. ఏంటారు అందరు పరిశాన్, ఏంట్రా వాళ్ళిద్దరు ఎందుకు పంపిర్రా లోపలికి యాక్షన్ రూమ్? కానీ ఇద్దరు యాక్షన్ రూమ్లోకి వెళ్తారు. యాక్షన్ రూమ్కి వెళ్ళిన తర్వాత ఇద్దరికి రెండు బ్లాంక్ చెక్లు అయితే ఉంటాయి, చెక్స్ చెక్స్ ఉంటాయి. ఆడ ఉండేసి ఒక పెన్ను మార్కర్ పెన్ ఇచ్చేసి ఆడబెట్టి ఇక చెప్తాడు బిగ్ బాస్, మీరు ఇమ్యూనిటీని కొనుక్కోవాలి, మీరు సెకండ్ ఫైనలిస్ట్ అవ్వాలి అనుకుంటే ప్లస్ నామినేషన్స్లో నుంచి తప్పుకోవాలనుకుంటే మీరు ఇమ్యూనిటీని కొనుక్కోవాలి. అది పదిహేను లక్షల వరకు ఎంతైనా మీరు చెక్లో రాసుకొని ఇమ్యూనిటీ కొనుక్కోవాలి. ఈ పదిహేను లక్షలు అంటే మళ్ళీ ఏదో ఉతాగా అన్నిటి కాదు, ఈ పదిహేను లక్షలు మెయిన్ ప్రైజ్ మనీ నుంచి అయితే కట్ చేయడం జరుగుతుంది అని బిగ్ బాస్ క్లియర్గా చెప్తున్నాడు అనమాట. ఆ రకంగా మళ్ళీ మీరిద్దరు డిస్కస్ చేసుకోవద్దు, ఎవరికి వాళ్ళు సపరేట్గానే రాయాలి అమౌంట్. ఒకవేళ ఇద్దరు అమౌంట్ మ్యాచ్ అయితే కూడా ఇద్దరిని తీసుకుపోయి నామినేషన్లో పెడతాం, సెకండ్ ఫైనలిస్ట్ అనేది క్యాన్సిల్ చేస్తామని బిగ్ బాస్ క్లియర్గా చెప్తాడు అనమాట. చెప్పినప్పుడు ఇక ఫైనల్గా వీళ్ళిద్దరూ రాసేసుకుంటారు. ఇటు చూస్తే నబీల్ రాస్తాడు, అటు చూస్తే ప్రేరణ రాస్తాడు. రాసి క్లోజ్ చేసి ఆ ఎన్వలప్ కవర్లో పెట్టేసి ఇక కూర్చుంటారు. బిగ్ బాస్ రాసేసినాం అంటారు. ఓకే ఇక మీరు వెళ్ళండి, కానీ ఎవరితోటి చర్చించకూడదు, మీరిద్దరు కూడా చర్చించుకోవద్దు, ఈ అమౌంట్ నువ్వెంత రాసినావు నువ్వెంత రాసినావు అని మాట్లాడుకోవద్దు, ఇంక వెళ్ళండి గార్డెన్ ఏరియా కంటే ఇక అందరు కలిసి గార్డెన్ ఏరియాలోకి వెళ్ళి నిలబడతారు. సేమ్ అదే ప్లేస్లో ఉండగానే మళ్ళీ బిగ్ బాస్ వచ్చేసి అక్కడ చూస్తే స్లైడర్ ఉంటుంది అండ్ పోస్ట్ బాక్స్ ఉంటుంది, అవి రెండు ఉంటాయి, బాక్స్ ఉంటుంది అనమాట. ఆ రకంగా వెళ్ళిన తర్వాత బిగ్ బాస్ అనౌన్స్మెంట్ ఏం చెప్తాడంటే, వాళ్ళిద్దరూ ఇమ్యూనిటీని కొనుక్కుంటున్నారు సెకండ్ ఫైనలిస్ట్ అవ్వడానికి ప్లస్ నామినేషన్ నుంచి తప్పుకోవడం కోసం కొనుక్కుంటున్నారు. అయితే వాళ్ళు పదిహేను లక్షల వరకు అమౌంట్ రాయొచ్చు. అంటే వీళ్ళు మాట్లాడేది వీళ్ళు రాసేది అంతా కూడా రాసేది ఏం రాసారని చూపించారు, కానీ లైవ్లో వాళ్ళకు కూడా చూపిస్తారు బిగ్ బాస్. కానీ తర్వాత మీరు కావాలంటే వాళ్ళని పిచ్చింగ్ చేసుకోవచ్చు అని చెప్తే ఇక అందరూ వచ్చేసి నా మాట్లాడతారు. అరే మీరు ఇద్దరు కూడా స్టార్టింగ్ నుంచి ఉన్నోళ్ళే, అంటే బిగ్ బాస్ ఫస్ట్ వీక్ నుంచి మీరు ఉన్నారు, ఎన్నోసార్లు నామినేషన్స్లోకి వెళ్ళారు, సేవ్ అయ్యారు, వచ్చారు, కాబట్టి మీరేం భయపడాల్సిన అవసరం లేదు, నామినేషన్స్లోకి రండి. ఎన్నో కష్టాలు పడి గడ్డలు గీక్కొని జుట్టు కత్తిరించుకొని సంపాదించుకున్న డబ్బులు, వ్యాక్స్ చేసుకొని ఎన్ని చేసుకున్న సంపాదించుకున్న డబ్బులు, ప్రతి వారం ఎన్ని టాస్కులు ఆడినాం, ఎన్ని దెబ్బలు తిన్నాం, అవన్నీ మర్చిపోయి డబ్బులు మీరు వృధాగా పోనీయొద్దు, మీరు ఖచ్చితంగా సేవ్ అవుతారు, నో ప్రాబ్లం. ఆ అమౌంట్ అయితే ఆ స్లైడర్లు వేసి క్రష్ చేసేయండి అనేసి అందరూ కూడా ఇస్తే ఓకే నబీల్ నీ చెప్తాడు.
నేను చేస్తా కానీ ప్రేరణ కూడా చేస్తా అంటే నేను చేస్తా అంటాడు. ఓకే సరేలేని వాళ్ళు తీసుకుని అంటారు. సరే అసలు బిగ్ బాస్ చూపి ఉంటాడు, తర్వాత చూపి ఉంటాడు. సరే మీరు మీ ఎన్వలప్ కవర్లో ఎంత అమౌంట్ రాశారో చూపియండి బయటికి అని బిగ్ బాస్ ట్విస్ట్ పెడతాడు. ఆడ అన్నప్పుడు ఇక ఓపెన్ చేసి చూపిస్తారు. నబీల్ చూస్తే పదిహేను లక్షలు రాసిండు, పదిహేను లక్షలు పదిహేను లక్షలు రాసిండు. అయ్యో బాబోయ్, పదిహేను లక్షలు అంటే ఆ విన్నర్ ప్రైజ్ మనీ ఇప్పుడు ఉన్నది యాభై నాలుగు లక్షలు ఉన్నట్టుంది. ఆ యాభై నాలుగు లక్షలు పదిహేను లక్షలు పోతే ఏముందిగా, ముప్పై తొమ్మిది లక్షలు అంతేగా, ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది లక్షలు అవుతుంది. ఒరి ఓరి డబ్బా అనుకున్నాం అనమాట. ఇక ఫైనల్గా ఫైనల్గా సారీ ఫైనల్గా ఇక ఇద్దరు కూడా యాక్సెప్ట్ చేసి అటు చూస్తే ప్రేరణ ఏమో నాలుగు లక్షల సంథింగ్ వస్తుంది అనమాట. ఇక ఇద్దరు స్లైడర్లు వేసి అయితే అది క్రష్ చేసేస్తారు. ఆ రకంగా బిగ్ బాస్ ఏం చెప్తారంటే ఇక అందరూ నామినేషన్లో ఉన్నారు అవినాష్ తప్ప, అదేవిధంగా సెకండ్ ఫైనలిస్టు ఎవరూ కాలేదు, ఒక అవినాష్ ఫస్ట్ ఫైనలిస్ట్గా ఉన్నాడు, ఇక మీరు లోపలికి వెళ్ళొచ్చు అని చెప్తాడు అనమాట. ఇక అందరు తట్టపుట్ట సర్దుకుని లోపలికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత నబీల్ ఇక ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ బెడ్రూమ్కి వెళ్ళి అయితే లైట్స్ ఆఫ్ అయితే వెళ్ళి ఆడియన్స్కి చెప్పుకుంటాడు అనమాట. నేను ఇంతవరకు ఎప్పుడూ కూడా సెల్ఫిష్గా ఆలోచించలేదు, కాకపోతే బిగ్ బాసే పదిహేను లక్షల వరకు రా మీరు రాసుకొని ఇమ్యూనిటీని తెచ్చుకోవచ్చు, సెకండ్ ఫైనలిస్ట్ అవ్వచ్చు అని చెప్పింది కాబట్టి రాయడం రా రాస్తే తప్పే ఉంది అన్నట్టుగా అనిపించింది నాకు అప్పుడు అని రాసేసిన పదిహేను లక్షలు రాసిన. తర్వాత బయటకు వచ్చి చూసిన తర్వాత ఆ స్లైడరు బాక్స్ వీళ్ళందరినీ కూడా ఇంకా చూసిన తర్వాత అనిపించింది, అయ్యో ఇన్ని కష్టాలు పడి గేమ్లు ఆడుకున్నామే, ఇన్ని వ్యాక్సిన్ నేను కూడా ఒక వ్యాక్సిన్ చేస్తే అప్పుడు నామినేషన్ చేసి ఒక యాభై వేలు పోగొట్టిన, మళ్ళీ ఇప్పుడు ఇది కూడా నా కటింగ్లు బొచ్చులు ఇవన్నీ గీక్కొని చేసుకొని గడ్డాలు అంటే ఇవన్నీ కటింగ్ చేసుకొని చేసి ఎన్నో టాస్క్లు ఆడి సంపాదించిన డబ్బులు వృధాగా పోగొడతామా అని అనుకొని ఫైనల్గా నేను స్లైడర్లు వేసి క్రష్ చేయాలని అనుకున్నా. తర్వాతకి ప్రేరణ కూడా చేపించాలనుకుని అక్కడ వరకు అయితే ఉండి ఫైనల్గా అయితే క్రష్ చేసుకున్నాం అనే విధంగా నబీల్ చెప్తాడు. అవతల సైడ్ ఆ బెడ్రూమ్లో చూస్తే అవినాష్ మాట్లాడతాడు, అయ్య బాబోయ్ ఏంది బిగ్ బాస్, ఏంది సస్పెన్స్, నీ గేమ్ అయితే నువ్వు ఆడిపించుకున్నావు, సెకండ్ ఫైనలిస్ట్ అయితే ఎవరు రాలేదు, నీ ఆలోచన అందరినీ నామినేషన్లో పెట్టాలి అని ఫిక్స్ అయిపోయాను, సెకండ్ ఫైనలిస్ట్ అనేది ఉత్తదే రెండు అందరినీ ఫైనలిస్టులు పెట్ ఎవరు రావద్దు అనుకున్నావు, అందరినీ నామినేషన్లో పెట్టాలనుకున్నావు, ఏం ఆడించినావు బిగ్ బాస్ అనేసి చెప్పి హ్యాట్స్ ఆఫ్ బిగ్ బాస్ అనేసి అవినాష్ చెప్పుంటారు. ఈ రకంగా ఈ రోజు ఎపిసోడ్ అయితే క్లోజ్ అయిపోయింది. మరి అర్ధరాత్రి గుసగుసలు మరిన్ని అప్డేట్స్తో మరి మీ ముందుకు వస్తా మరో వీడియోతో. అదేవిధంగా ఓటింగ్ కూడా మీరు జాగ్రత్తగా ఓట్లు వేసుకోండి. చాలా తక్కువ టైం ఉంది, రెండు వారాలే, కానీ బీభత్సమైన పోటీ ఉంది. అందరూ కూడా ఎవరికి వాళ్ళు ఉద్దండులే ఉన్నారు కాబట్టి కొంచెం ఓటింగ్ ఎక్కడ కూడా మిస్ కాకుండా జాగ్రత్తగా వేసుకోండి. డిస్నీ ప్లస్ హాట్ స్టార్లో ఓటు వేసుకోండి, అదేవిధంగా మిస్డ్ కాల్ కూడా ఇవ్వండి, మర్చిపోవద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఎర్లీ మార్నింగ్ వీడియో మరి ఓటింగ్ సర్లు ఎలా ఉంది ఏంటి అనేది అయితే వీడియో చేస్తా, చూడండి. Thank you friends.